bheemgal పట్టణంలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీను సందర్శించి పనుల పురోగతిని ఎంపీడీఓ పరిశీలించారు. నూతనంగా ఏర్పాటు చేస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో నిరుద్యోగ యువతి యువకులకు ఆరు కోర్సులపై శిక్షణ ఇచ్చి వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి లేటెస్ట్ టెక్నాలజీతో యంత్రాలపై అవగాహన కల్పిస్తూ ఈ కోర్సులను రూపొందించడం జరిగిందన్నారు. ఒక వంద డెబ్బై ఐదు మంది దరఖాస్తులకు గాను వంద మంది అప్లై చేసుకోగా ఇంకా డెబ్బై ఐదు మందికి ఈ కోర్సులో చేరడానికి అవకాశం ఉందని దీన్ని వినియోగించుకోవాలని ఎంపీడీఓ సంతోష్ కుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్, సూపరింటెండెంట్, ఇన్స్ట్రక్టర్స్ తదితరులున్నారు.
అంతా పిఓపి అన్నట్ట. ఇదంతా ఇట్లా గ్యాప్ ఉంటుందా దీనికి మధ్యలో?
మనకు సీలింగ్ వస్తుంది సార్.
ఓ దీనికి మందం సీలింగ్ వచ్చేస్తుంది.
సీలింగ్ వచ్చేస్తుంది, ఇటు సీలింగ్, హాల్
సో ఈ సీలింగ్ మనకు అంతా ఇదే సైజ్ అన్నట్టు, ఏది మనకు వచ్చే సైజే. ఈ పైన అంతా మనకు ఓపెన్,
ఓపెన్. మనకు పైన ఏం కనిపించదు, సీలింగ్ వచ్చేస్తుంది ఆ క్లాస్ రూమ్లో సెంటర్,
సెంటర్లో వేసారా మొత్తం? బయట ఇక్కడ హాల్ వరకు only class room.
Only class rooms, ల్యాబ్లో.
మీకు అర్థమైంది అయిపోయేవారు. ఇంటికాడ గుడిసెలు ఉన్నోడు, రేకుల ఇంట్లో ఉన్నోడు ఈ కోర్సు చేస్తే టూ ఇయర్స్ వాడు ఏసీలో కూర్చుంటాడు.
లైఫ్ లాంగ్ సార్. మళ్ళీ జాబ్ కూడా ఒకవేళ మంచి కంపెనీలు వచ్చినాయంటే
అవునా కదా?
జాబ్ కూడా వాళ్ళే.
bheemgal ప్రభుత్వ ఐటీఐ కళాశాల సందర్శించడం జరిగింది. ఈ ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా టాటా కంపెనీ కలిసి కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మరి తీసుకోవడం జరిగింది. ఆరు కొత్త కోర్సులను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మూస ధోరణిలో కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ రాబోయే రోజుల్లో ఉపయోగపడే సంబంధించిన కోర్సులని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించింది టాటా కంపెనీ పూర్తిగా బాధ్యత తీసుకొని ఇక్కడ అధునాతన బిల్డింగ్లు, తర్వాత దానికి సంబంధించిన ట్రైనింగ్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ మెటీరియలు, అదేవిధంగా హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ సంబంధించిన మిషన్లు అన్నీ కూడా మరి పెట్టడం జరుగుతుంది. దీనిలో రెండు సంవత్సరాల కోర్సులు మూడు ఉన్నాయి, ఒక్క సంవత్సరం కోర్సులు మూడు ఉన్నాయి. అంటే మొత్తం ఆరు కోర్సులు కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ కింద మరి ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధానంగా మనం చూసుకుంటే దీనికి సంబంధించింది మినిమం క్వాలిఫికేషను కేవలం టెన్త్ క్లాస్ పెట్టారు. అంటే టెన్త్ మినిమం పాస్ అవ్వడం కా కాకుండా ఇంటర్మీడియట్ వాళ్ళు అయినా, డిగ్రీ వాళ్ళైనా, ఈవెన్ బీటెక్ చదువుకొని అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్న ఎవరైనా నిరుద్యోగ యువతి యువకులు, మనకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నలభై సంవత్సరాల వరకు ఎవరైతే ఈ ఆరు రకాల కోర్సులు ఏదో ఒక కోర్సును సెలెక్ట్ చేసుకొని నేర్చుకుంటే టాటా కంపెనీ తెలంగాణ ప్రభుత్వంతో కలిసి వంద శాతం ప్లేస్మెంట్ కింద మరి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ప్రకటి ప్రకటింపజేయడం జరిగింది. దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన ఈ పనులన్నీ కూడా చురుగ్గా సాగుతున్నాయి. దాన్ని ఇప్పుడు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా రెండు సంవత్సరాల కోర్సులు చూసుకుంటే advanced C N C machining tech technician అంటే వీళ్ళ ప్రోగ్రామింగ్ కానీ ప్రోడక్ట్ డెవలప్మెంట్ పై శిక్షణ ఇస్తారు. అంటే ఇది తయారీ రంగంలో, అంటే మిషనరీ తయారీ రంగం ఏదైతే ఉంటుందో ఆ ప్రోడక్ట్ ఉత్పత్తి చేసే తయారీ రంగంలో ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. ఇది కాకుండా mechanic electrical vehicles, two wheelers, తర్వాత హెవీ వాహనాల వరకు అసెంబ్లింగ్, రిపేరు, ట్రబుల్ షూటింగ్పై శిక్షణ, ప్రముఖ ఈవీ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. మనం గతంలోకి ఇప్పటికి చూసుకుంటే పెట్రోల్ డీజిల్ వెహికల్ తక్కువైపోయి ఇవాళ రోడ్ల మీద తిరిగే ఆర్టీసీ వెహికల్స్ అన్నీ ఎలక్ట్రానిక్ మిషన్స్ బస్సెస్ తిరుగుతున్నాయి. మనకు కూడా గ్రామాలలో కూడా టూ వీలర్ బైక్స్, అదేవిధంగా కార్లు ఈవీ టెక్నాలజీతోని వస్తున్నాయి. కానీ బైకులు, కార్లు, బస్సులు పెరిగినాయి కానీ దీనికి సంబంధించిన టెక్నీషియన్స్ లేరు. సో ఈ కోర్సు కనుక చేస్తే పెద్ద పెద్ద కంపెనీలలో మనకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ కూడా మనం ఫ్యూచర్లో ఇక డిస్టిక్ హెడ్ క్వార్టర్ లాంటి ప్లేస్లలో పెట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇది కాకుండా basic designer, virtual veri verifier B Tech స్థాయి కోర్సు ఇది. దీనికి సంబంధించిన మరి సాఫ్ట్వేర్లతో కూడిన డిజైనింగ్, ప్రొడక్ట్ వెరిఫికేషన్ శిక్షణ, అంటే ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కూడా ఇదొక రకమైన టూ ఇయర్స్ కోర్స్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కొంచెం ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్కి ఇది కొంత ఎక్కువ ఉపయోగపడే అవకాశం ఉంటుంది. తర్వాత ఒక్క సంవత్సరం సంబంధించిన కోర్సులు కూడా ఉన్నాయి. అంటే ఇంజనీరింగ్ డిజైన్ టెక్నా టెక్నీషియన్ అంటే త్రీ డీ ప్రింటింగ్ కానీ, క్యాడ్ క్యామ్ కానీ, సిఎన్సి మిల్లింగ్ కానీ, ఆర్టిస్టిక్ డిజైన్ కానీ, automobile, architecture, packaging, textile, air sports రంగాలు చాలా మట్టుకు ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపట్టే కోర్సు. మీకున్న క్వాలిఫికేషన్తోని ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్తోని, టెన్త్ క్లాస్తోని ఉద్యోగాలు రాని వాళ్ళు యువతి యువకులు దీనిలో నేర్చుకుంటే టాటా కంపెనీ మిమ్మల్ని పికప్ చేసుకొని మరి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కింద ఇస్తారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఇది కాకుండా industrial robotics, digital manufacturing, robotic machine programming, తర్వాత ఆటోమేషన్పై శిక్షణ, ఇవి కూడా అన్ని రకాల తయారీ సంస్థల్లో అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా వన్ ఇయర్ కోర్సు ఉంది. ఇది కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ కంట్రోల్ ఆటోమేషన్, తర్వాత సాఫ్ట్వేర్పై శిక్షణ, ఆహార పరిశ్రమ, ప్యాకేజింగ్ రంగాల్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్న ఆరు కోర్సులకు కూడా మన తెలంగాణ మొత్తంలో అరవై ఐదు ఐటీఐ సెంటర్లలో ఇది ఓపెన్ చేయడం జరిగింది. మరి భీమ్గల్ పట్టణంలో కూడా ఇది మనకు భీమ్గల్ మండలంలో కూడా ఈ ఐటీఐ కాలేజ్ ఉండడం వల్ల ఇక్కడికి ఇది రావడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ ప్రోత్సహించి దీనిలో అడ్మిషన్స్ ఇప్పటికే నూట డెబ్బై ఐదు పోస్టులకి డెబ్బై ఐదు అడ్మిషన్స్కి వంద అడ్మిషన్స్ అయిపోయినాయి, ఇంకా కేవలం డెబ్బై ఐదు అడ్మిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్, ఇలా పైరవి లేదు, ఏం లేదు, క్యాస్ట్ లేదు, మతం లేదు, కులం లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, నేను జీవితంలో ఉద్యోగం సాధించాలనే ఒక హోప్ ఉందో, కోరిక ఉందో, అటువంటి వాళ్ళు ఈ టెక్నాలజీకి అనుగుణంగా మనం నేర్చుకుంటే తప్పకుండా వంద శాతం ప్లేస్మెంట్తోని మరి ఉద్యోగం అవ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇది మన కళ్ళ ముందు మన దగ్గరలో ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే.